మాల్దీవ మంత్రులు మన దేశ ప్రధాని మోదీపై చేసిన తీవ్ర వ్యాఖ్యలతో మన దేశ ప్రజలు bycot maldives అనే నినాదంతో చేసుకున్న bookings, hotel bookings and flight బుకింగ్స్ని cancel చేయడంతో ఆ దేశానికి తీవ్ర ఆర్థిక నష్టం వాటిల్లుతుంది. దీంతో మన శత్రువు అయిన చైనాతో దోస్తీ ద్వారా జరిగిన నష్టాన్ని సరిచేయాలని భావిస్తుంది. అందుకే డ్రాగన్ చెప్పినట్లు ఆడుతుంది. శ్రీలంక వద్ద గతంలో తిష్టవేసిన Chaina రీసెర్చ్ షిప్ ఇప్పుడు మాల్దీవ ఆశ్రయం ఇవ్వటానికి రెడీ అయింది. ఈ ప్రయాణంలో Chaina షిప్ తన ఆటోమేటెడ్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ని ఆఫ్ చేయడంతో indonesia కోస్ట్ గార్డ్ ICG దాన్ని నిలిపివేసినట్లు మీడియాకు నివేదించింది. జనవరి 8, 12 మధ్య షిప్ indonesia sea గుండా ప్రయాణిస్తున్నప్పుడు నౌకలోని సిబ్బంది ట్రాన్స్పాండర్ని 3 సార్లు ఆఫ్ చేసిన తర్వాతే indonesia ఈ చర్యలు తీసుకుంది. ఇదే విషయాన్ని యుఎస్ నావెల్ ఇన్స్టిట్యూట్ సైతం కన్ఫర్మ్ చేసింది. Ship position, ship identity, other related ఇష్యూస్ని ట్రాన్స్పాండర్లు స్వయంచాలకంగా ఇతర నౌకల సహా తీర ప్రాంతాధికారులకు అందిస్తాయి. అంతర్జాతీయ సముద్ర చట్టాల ప్రకారం indonesia జలాల్లో ప్రయాణించే అన్ని నౌకలు తప్పనిసరిగా పనిచేసే ట్రాన్స్పాండర్లను కలిగి ఉండాలి. కానీ ఓడలోని సిబ్బంది మాత్రం అది విరిగిపోయిందంటూ కుంటి సాకులు చెప్పడంతో indonesia ఈ చర్యలకు దిగింది.